Hi viewers, present మన APలో ఆడుదాం ఆంధ్రా అని చెప్పేసి మన జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసినటువంటి ఒక ఆట ప్రోగ్రామ్ అనేది నడుస్తూ ఉంది. అయితే అందులో మొన్న ఇరిగిపోయిన బ్యాట్లు ఇచ్చి, I mean quality లేని బ్యాట్లు ఇచ్చి ఆడగానే ఇరిగిపోయిన అద్దనేది అంటే అది టీడీపీల కుట్ర అయిందని అన్నారు. సరే, పక్కన పెట్టేద్దాం. గ్రూపులు తగాదాలు ఇంకా అవన్నీ నార్మల్గా ఉండేవి. సో నేను వాటి గురించి పాలిటిక్స్ ఏం చేయదలుచుకోలే. ఇక్కడ ఏంటంటే ఈయనేమో ఆడుదాం ఆంధ్ర అంటున్నాడు, కానీ వీళ్ళు ఆంధ్రాతో ఆడుకుంటున్నారు అని నిరసన తెలియజేసిన అంగన్వాడీ కార్యకర్తలు, తర్వాత మున్సిపల్ వర్కర్లు, మున్సిపల్ కార్మికులు అండ్ ఇంకా మరికొంతమంది అంటూనే ఉన్నారు. ఈ మూమెంట్లో ఎస్ ఆడుదాం ఆంధ్రాతో, సో ఆడుకుందాం ఆంధ్రాతో అన్న వేలు ఈ వైసీపీ వాళ్ళు చేస్తున్నారు ఇదిగో అని చెప్పేసి ఒక చిన్న ఫోటో లాంటిది పెట్టేసి దాని కింద దేని ఆడుతున్నారు ఏంటని చెప్పేసి టీడీపీలో ఒకటి బయటకు వైరల్ చేశారు. దాని కౌంటర్గా వైసీపీ వాళ్ళు. సో ఇప్పుడు నేను వెనకాల అటాచ్ చేస్తుంది అదే. నేను అంటున్నది ఏంటంటే అందులో వాళ్ళు ఏదైతే చెప్పారో నిజంగా వాళ్ళు అట్లా ఆడుతున్నారా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి జీవితాలతో ఆట ఆడతాడు, తర్వాత అనిల్ యాదవ్ బెట్టింగ్ ఆట, తర్వాత గోరంట్ల మాధవ్ ఫోన్తో ఆట, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తవ్వుకునే ఆట అంటే మైనింగ్, తర్వాత కొడాలి నాని బూతుల ఆట, ఆ తర్వాత మిథున్ రెడ్డి అయినా వెనకాల మెన్షన్ చేసింది తాగుదామాట లిక్కర్ ఆట, ఆ తర్వాత విజయసాయిరెడ్డికి సంబంధించేసేమో భూముల ఆట, తర్వాత సుబ్బారెడ్డికి సంబంధించి ఇసుకతో ఆట, ఇలా ఇంకా ఉన్నాయి వెనకాల. ఇందులో వచ్చేసి ఇక మన సజ్జల రామకృష్ణారెడ్డి గారికి సకల ఆటలు అని చెప్పేసి ఆయనకి ఇచ్చేస్తున్నారు. అంటే నేనేమంటున్నానంటే వీళ్ళు వైసీపీలో కీలకంగా కనిపించే నాయకులు. వీళ్ళు ఈ 2019 నుంచి ఇప్పటి వరకు APకి చేసిన మేలేంటి? అండ్ ఇంకొకడు ఉన్నాడు, ఎవరు అతను, ఎమ్మెల్సీ సస్పెండ్ కూడా చేయలే, అనంత శ్రీరామ ఏదో ఉండే గోదావరి అతను వచ్చేసి ఏకంగా శవాలతో ఆటలు, మంచి చంపేసి ఏకంగా డోర్ డెలివరీ, అటువంటి అతను సస్పెండ్ చేసామని చెప్పేసి అంటారు. కానీ స్టిల్ ఎమ్మెల్సీ కంటిన్యూ అవుతూ ఉన్నాడు. సో నేను అంటుంది అదే, ఏ నమ్మకంతో అయితే మీరు వైసీపీని గెలిపించి వైసీపీ నాయకులు గెలిపించారో ఆ నమ్మకం నిలబెట్టుకున్నారా లేదా? టీడీపీ వాళ్ళు చేస్తుంది ఇదంతా కూడా కావాలని ఎన్నికల కోసం డ్రామానా, లేదన్నప్పుడు నిజంగానే టీడీపీ చెప్పింది కరెక్టేనండి, వాళ్ళు నిజంగా అటువంటి ఆటలు ఆడుతున్నారని మీకు అనిపిస్తుందా? కింద కామెంట్లో తెలియచేయండి.